జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం భాద్రపద మాసము విశేషాలు. ఈ భాద్రపద మాసంలో పిల్లలకి పెద్దవాళ్ళకి ఎంతో ఇష్టమైన పండుగ వినాయక చవితి వస్తుంది. సూర్యషష్ఠి, కేదారస్వామి వారి యొక్క వ్రతములు ఈ నెలలోనే వస్తాయి. వామన జయంతి, విష్ణు పరివర్తన ఏకాదశి, అనంత పద్మనాభ స్వామి వా స్వామివారి యొక్క వ్రతము ఈ నెలలోనే వస్తాయి. ఈ నెలలో చివరిలో మహాలయ అమావాస్య రోజు పితృదేవతలకు తర్పణ, శ్రాద్ధ విధులు నిర్వహిస్తారు. ఈ భాద్రపద మాసంలో పరమేశ్వరునికి ఆవు పాలతో అభిషేకం చేస్తే మన యొక్క కోరికలను స్వామి త్వరగా నెరవేరుస్తారు. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.